కొన్నిసార్లు మనం అనుకుంటాం, నా కొడుకు ఇలా చేస్తాడా, నా కూతురు ఇలా చేస్తాదా, నా ఇంట్లో వారు ఇలా చేస్తారా, లేకపోతే నా స్నేహితులు నా బంధువులు ఇలా చేస్తారా, చేయరు అనుకుంటూ ఉంటాం. నేను కలలో కూడా ఊహించలేదురా అంటూ ఉంటాం. కొన్నిసార్లు మనం ఊహించని రీతిలో కొన్ని ఒత్తిళ్ళు, కొన్ని బాధలు ఎదుర్కొంటూ ఉంటాం. ప్రతి మనిషి, అందరూ కాకపోవచ్చు, నూటికి తొంభై నూటికి తొంభై శాతం ప్రజలు కొన్ని బాధలు ఎదుర్కొంటూ ఉంటారండి. అవి సొంత వారు వల్లే ఎదుర్కొంటూ ఉంటారు. అలా ఎదుర్కొన్న వ్యక్తి మరొక ఆయన కనబడుతూ ఉంటాడు. ఆయన దావీదు గారండి. దావీదు సొంత కొడుకే ఆ యొక్క రాజ్యాన్ని లాగేసుకుని మరి సొంత తండ్రిని చంపాలని చూస్తున్నప్పుడు దావీదు గారు తన కొడుకు నుంచి పారిపోతాడు. తిరగబడే శక్తి లేక కాదు, తిరగబడే బలము లేక కాదు, తిరగబడే జ్ఞానం లేక కాదు. దావీదు గారు దగ్గర బలమైన బలాఢ్యులు, యుద్ధవీరులు ఎంతోమంది ఉన్నారంట. అంతేకాకుండా దావీదు గారు యుద్ధానికి వెళ్తే కొన్ని వేల మందిని చంపగల సమర్థుడు. అయినప్పటికీ కూడా తిరగబడింది ఎవరంటండి? సొంత కొడుకే. మీరు పరిశుద్ధ గ్రంథంలో గనక చదువుకుంటే కీర్తనలో మూడవ కీర్తనగా మనకు కనబడుతున్నది. మొదటి కీర్తన చదువుకుంటే కనుక మనుషులు ఎలా బ్రతకాలో చెప్తాడు. రెండవ కీర్తనలో మరి యేసుక్రీస్తు వారి కోసం ప్రవచనమైతే, వెంటనే మూడో కీర్తనలో మనకి ఏం కనబడుతుందంటే దావీదు గారు దగా పడిపోయాడు, దావీదు గారు మోసగింపబడ్డాడు. దావీదు నేను ఎవరు మోసగించారు, దావీదు ఎలా మోసపోయావు అంటే దావీదు గారు అంటున్నాడు, నన్ను మోసపరిచింది బయట వారెవరు కాదు కానీ నా కొడుకే, నా రక్తము పంచుకు పుట్టిన కొడుకే రాజ్యాన్ని తన వైపు తిప్పుకుని నన్ను చంపాలని చూస్తూ ఉన్నాడు. ఏం చేయగలుగుతాను? బయట వాళ్ళని కూడా తిరగబడగలుగుతాడు. మనం ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, బయట నుంచి వచ్చి సమస్యనైనా ఎదుర్కొనే శక్తి మనలో ఉంటుంది. బయట నుంచి వస్తున్న ఒత్తులు ఏవైనా ఎదుర్కొనే బలం మనకు ఉంటుంది. కానీ మనము ప్రేమించిన వారు, మన ఇష్టమైన వారు మన మీద తిరగబడితే కనుక వాళ్ళని ఎదుర్కొనే శక్తి మనకు ఉండదు. అది మన కొడుకే కావచ్చు, మన కూతురే కావచ్చు, మన పిల్లలే కావచ్చు, మన భార్య, మన భర్త, ఇలా కుటుంబంలో స్నేహితులు, బంధువులు, ఇటువంటి వారు మన మీద కుట్ర చేసినప్పుడు తిరగబడం మనం. ఎందుకంటే తిరగబడే శక్తి లేదని కాదు, తిరగబడటానికి మనకి మనకు హృదయం సహకరించదు.
మన శరీరం మనకు సహకరించదు. మనం ఎందుకు పనికిరాని వారుగా బలహీనులుగా అయిపోతాం ఆ సమయంలో. కొంతమంది అనుకుంటారు వీడు పని అయిపోయిందిరా అనుకుంటారు. కాదు కదండి. దావీదు గారిని అన్నారంట, చూడండి ఏమన్నారంట రెండవ వచనంలో, దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. అందరు అంటున్నారంట, ఒరే దావీదు పని అయిపోయిందిరా, సొంత కొడుకే తిరగబడ్డాడ్రా, మొన్నటిదాకానేమో సౌలు చంపదామని తిరిగాడురా, ఇప్పుడు సొంత కొడుకే తిరగబడ్డాడు, దావీదు పని అయిపోయిందిరా. ఏం కానీ అనేక మంది దావీదు గారి కోసం చెప్పుకుంటున్నారంట. వాడి జీవితం అయిపోయింది, వాడి బ్రతుకు అయిపోయింది, తిరగబడ్డది ఎవరనుకుంటున్నావు? కొడుకు. ఇంకా వాడి జీవితంలో దావీదు అనేవాడి కొండడు అని అనే అనేకులు నన్ను గూర్చి చెప్పుకొనుచున్నారని బాధపడుతున్నాడు దావీదు గారు. నిజమే, మనము మన సొంత వారే మనం మన మీద తిరగబడినప్పుడు సొంత వారితో పోరాటం అనేది ఎలా ఉంటదంటే తిరిగి కొట్టలేని పరిస్థితి, తిరిగి రివెంజ్ తీర్చుకోలేని పరిస్థితి. ఆ స్థితిలోకి దావీదు వెళ్ళిపోయాడండి. అయితే ఆ సమయంలో దావీదు చేసిన ఒక మంచి పని ఏంటో తెలుసండి? కొడుకు యొద్ద నుంచి పారిపోయాడు. ఏం చేశాడు? కొడుకు యొద్ద నుంచి పారిపోయాడు. ఈ మాట మరి మనకు నచ్చకపోవచ్చు, కానీ దావీదు గారు చేసిన పని మంచిది. ఎందుకంటే మొదటి కీర్తన మొదలొచ్చిన ఆయన ఏం చెప్పాడు తెలుసండి? అపహాసుకులు కూర్చుండ చోటక కూర్చుండక, పైన పాపులు మార్గమును నిలవక అన్నాడు. వాళ్ళ కొడుకు ఆ సమయంలో ఒక పాపిగాను, ఒక దుష్టుడిగాను, ఒక చెడ్డ మనస్తత్వం కలిగిన వాడిగా మారిపోయాడు. ఆ సమయంలో మనం మంచి చెప్పినా అతనికి అర్థం కాదు, ఒరే అలా కాదురా అని చెప్పినా అర్థం కాదు. అటువంటి కొన్ని కొన్ని సందర్భాలలో కొంతమందికి దూరంగా ఉండటం మనకి మేలంటండి. కాబట్టి కొడుకు ఎదురించి పారిపోయాడు. పారిపోవటం ద్వారా పారిపోయి ఏం చేశాడు తెలుసండి? అందరు అంటున్నారు దావీదు పని అయిపోయింది, దావీదు ఇంకా లెగడు, దావీదు సొంత కొడుకు చంపేస్తాడు దావీదుని అనుకున్నాడంట. దావీదు జ్ఞానం కలిగిన వారు. అందుకే క్రైస్తవులకి మరి ప్రభు అన్న మాట ఏంటో తెలుసండి? మీరందరూ మనుషులు ఎలా బ్రతకాలంటే పావురానికి ఉన్న నిష్కలంకమైన హృదయం మనకు ఉండాలంట, పాముకున్న వివేకం మనకు ఉండాలంట. పాములు తీసుకుని చూసారు యేసు ప్రభు వారు, పాము చాలా జ్ఞానం కలిగిన దానిగా ఉంటది. పాము శబ్దం విన్న వెంటనే తాను తాను స్టడీ అయిపోతుంది. అలా కొన్నిసార్లు మనం నిష్కలంకమైన మంచి హృదయము కలిగి పావురం వలె ఉండాలి. కొన్నిసార్లు పాముకున్న జ్ఞానము, పాముకున్న వివేకము మనకు ఉండాలండి. కాబట్టి ఇక్కడ దావీదు గారు చేసిన మంచి పని, అక్కడ పావురం వలె ఆలోచించాడు, మంచి మనసుతో నా కొడుకే కదా అనుకున్నాడు. తర్వాత పాములాగా కూడా ఆలోచించాడు దావీదు. ఆ ఒక పాము వలె ఆలోచించి అక్కడి నుంచి జాగ్రత్తగా సర్దుకున్నాడు.
కొద్ది రోజులు అయిపోయాక తన మున్నార్కమును బట్టి కొడుకు తనకు తానే ఆ చెట్టుకు వేలాడదీసి చచ్చిపోయినట్టు మనకు కనబడుతుంది యుద్ధంలో. అది వేరే సందర్భం అనుకోండి. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుందంటే కనుక దావీదు లాస్ట్ అంటాడు, దేవుని పాదాలు పట్టుకున్నాడు, ప్రభు నన్ను కాపాడన్నాడు. కింద చూడండి నాలుగో వచనంలో, ఎలుగెత్తిన యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరం ఇచ్చింది. ఏం చేశాడంటే అండి, ఎలుగెత్తి ప్రార్థించాడంట, ఎలుగెత్తి మొరపెట్టాడంట, ఎలుగెత్తి ప్రార్థన చేశాడంట, ఎలుగెత్తి మొరపెట్టాడంట. ఎవరికి మొరపెట్టాడు? దేవునికి మొరపెట్టాడు. ఎలుగెత్తి ప్రార్థన చేశాడు, ఎలుగెత్తి విజ్ఞాపన చేశాడు. అప్పుడు తర్వాత అంటున్నాడు చూడండి, కావున నేను పడుకుని నిద్రపోయి మేలుకుందును, పదివేల మంది దండెత్తి నా మీదకు వచ్చి మోహరించిన నేను భయపడను. చూడండి, నా మీదకు పదివేల మంది యుద్ధానికి వచ్చిన, ఎంతమంది నా మీద నాకు శత్రువులు ఎక్కువైపోయినా నేను భయపడను. ఎందుకని? యెహోవాకు మొర్రపెట్టాను, దేవునితో ప్రార్థన శక్తి కలిగి ఉన్నాను, దేవుడితో ఒక కనెక్టివ్ కలిగి ఉన్నాను, దేవుడు నేను కలిసి ఉన్నాం కాబట్టి నాకు ఇంకా భయం లేదు అంటున్నాడండి. మనం చెప్పగలుగుతామండి? మన యొక్క సొంత కుమారుడే మనం మీద తిరగబడితే, కుమార్తె తిరగబడితే, కుటుంబస్తులు తిరగబడితే మనం చెప్పగలుగుతామా ఈ మాట? దావీదు గారు ఎలా చెప్పగలిగాడో తెలుసండి? అతడు దేవునికి ప్రార్థన చేసి ఎలుగెత్తి ప్రార్థన చేశాడంట, ఎలుగెత్తి మొర్రపెట్టాడంట, ఎలుగెత్తి విజ్ఞాపన చేశాడంట. అందుకే అతడు ఆ ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు. ఈ దినంలో మనం కూడా మన మీద కూడా తిరగబడేవారు అనేక మంది ఉండొచ్చేమో, అది మన కుటుంబమే కావచ్చేమో, అది బయట నుంచి కావచ్చేమో, కానీ ఎదుర్కొనే శక్తి మనకు కావాలంటే ఆ సజీవుడైన దేవుడు, నిజమైన దేవుడితో మనం ప్రార్థన అనుభవం కలిగి ఉంటే, మోకరించి మనం ప్రార్థన చేయగలిగితే ఆ ధైర్యాన్ని మనం పొందుకుంటాం. ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ఎదుర్కొనే ఆ ధైర్యపు మనస్సు దేవుడు మనకిస్తాడు, ఆ కృపను మనకిస్తాడు, ఆ తోడును మనకిస్తాడు, మార్గాలు సరళము చేసి ముందుకు మనం తీసుకుని వెళ్ళిపోతాడు. కాబట్టి మనము ఆ సజీవుడిని దేవునికి ఎలుగెత్తి ప్రార్థన చేద్దాం. ప్రతి సమస్య నుంచి కూడా ఎదుర్కొని ముందుకు వెళ్దాం. మీ అందరికీ కూడా వందనాలు. మీ సహోదరుడు దానియేలు. అందరికీ వందనాలు.